నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు, మేకపోతులు వస్తాయి. ఇంకో ఛానల్లో వచ్చేసి గొర్రెలు, పొట్టేళ్ళు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS agritech ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ వచ్చేసి CKS news hunt అనే ఛానల్ ఒకటి ఉందండి. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీపావళి పండగ ఉన్న సందర్భంగా ఈరోజు 14వ తేదీ అయితే సంత జరుగుతుంది. 21, 22వ తేదీలో మనకి పండగ అయితే ఉన్నది కదా, అందుకోసం జీవాలు ఎక్కువ వచ్చాయి, కొనే వాళ్ళు కానీ ఎక్కువ వచ్చారని చెప్పొచ్చండి. దాంతోపాటు మనకు ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళడానికి వెహికల్స్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. బొలేరో వెహికల్ కానీ, సుప్రో కానీ, టాటా ఏసీ కానీ వివిధ రకాల బండ్లు అయితే అన్ని రాష్ట్రాలకి, అన్ని స్టేట్లకి అయితే జీవాలు తీసుకెళ్ళడానికి మన వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా, గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. ఇవి హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. అయితే లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. స్టార్టింగ్లో మేకలు, అది అలాగే పొట్టి మేక అయితే ఉంది అండి. మేకపోతు ఏం రేటు చెప్తారో అడుగుదాం. ఇవి ఒక నాలుగు ఉన్నాయి. ఎంత చెప్తేనా? ఎంత చెప్తే? మేకలా అన్నీ ఇవి?
మేకలు, మేకలు.
మరకలా?
మరకలు. ఇది పోతు.
ఈ పోతు ఎంత చెప్తే పెద్ద?
పోతు 29,000 చెప్తాము.
29,000 అయితే చెప్తున్నారండి. ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతు. పోతు అయితే మేకపోతు.
పోతు.
ఇవి?
కొత్త పోతు ఇది, కొత్త పోతు.
ఇవెంత?
అవి 35,000 చెప్పినాము.
నాలుగు మరకలు 35,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, చూడొచ్చు. రైట్ పెద్ద. ఇవి ఎంత నా జత ఇవి?
44,000.
44,000 జత మేకపోతులు 44,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, 44,000 జోడి.
జత 44,000 పెద్ద సైజు పోతులు అయితే ఒక్కోటి 22,000 చొప్పున. పండగ కాబట్టి రేట్ ఎక్కువ చెప్తున్నారు. మామూలుగా 16,000 18,000. మేకపోతులు బేరాలు అయితే అవుతున్నాయండి. ఏం రేట్ అవుతున్నాయి ఇవి? ఏం రేటా?
ఇవి 98,000.
90 ఎన్ని ఉన్నాయి ఇవి?
8.
8 ఉన్నాయి. 98,000కి అవుతున్నాయా? ఆయన అడుగుతున్నాడా? మీరు చెప్పిండేది
మేము చెప్పింది 1,02,000.
1,02,000 చెప్పిండే 98,000కి బేరం అవుతుంది. 8 మేకపోతులు, పెద్ద సైజు పోతులు, 8 పోతులు 98,000 అయితే అవుతున్నాయి. చూడొచ్చు. ఎంతనా మేకపోతులు? ఎంత పోతులు?
5 55 చెప్పినాను.
5 పోతులు 55,000 చెప్పినారు. చూడొచ్చండి, 5 మేకపోతులు 55. అడిగితే తగ్గిస్తారా? ఎట్లా అడుగుతున్నారా?
సరిగా అడుగుతానన్నా.
సరిగ్గా అడుగుతున్నారు. 55 చెప్పినారు, 50,000కి అడుగుతున్నారు.
3,000 లాస్ట్ ఇమ్మని. 3,000 ఇమ్మంటు.
53 ఇమ్మన్నారు. సరేలేనా, రైట్. నా ఇవినా? ఇవెంత చెప్తివా?
60,000 చెప్తాను.
ఏంది?
4.
4 కలిసి 60,000. 4 పోతులు 60,000 అయితే చెప్తున్నారని. 4 మేకపోతులు ఇవి. 4 మేకపోతులు 60,000 అయితే చెప్తున్నారు. 60,000 చారముల. ఇది ఒకటి పెద్ద సైజు మేకపోతు అయితే ఉంది. నా ఎంతనా ఇది? ఎంత ఎంత చెప్పినా? 32? 32,000 అయితే చెప్పినాడండి. మాకు యూట్యూబ్ లేకలేనా? YouTube channel. 32,000 అయితే చెప్పినారు. 32,000 అయితే చెప్పినారు. పెద్ద సైజు మేకపోత. ఇవి ఒక రెండు అయితే అన్ని సింగిల్ సింగిల్ అయితే జతలు జతల పరంగా అయితే ఉన్నాయి. ఇక్కడంతా మేకపోతులు.
రేట్ అంటే చెప్పు.
ఎట్లానా? 35? ఏంది జత?
35.
ఇచ్చే చెప్పాలా, ఊరికే కరెక్ట్ రేట్ చెప్పాలా?
అవునా, మాకు తెలుసులే, మేము మాకు రోజు చూస్తాం కానీ 35 చెప్తాడు, 30 అయితే వదిలేస్తాడంట.
ఊరికే అవునా?
5,000 తీసేస్తాడు చూడు.
సరేలే, కానీ 35 చెప్పి
లేకుంటే 32 చెప్పి 30 ఇస్తా అంటే ఏమి, 5,000 చెప్పి 30,000 ఇచ్చేస్తాడంట.
5. ఎంతనా ఇవి మూడు?
మూడు పెద్ద సైజు, మీడియం సైజు మేకపోతులు అయితే ఉన్నాయండి. నువ్వు ఎంత చెప్తే మూడు?
36,000 చెప్పిన.
36,000. మూడు మేకపోతులు 36,000 చెప్పినాడండి. చూడొచ్చు, ఒకటి 12,000 చొప్పున. ఇచ్చేది
35, 34.
30 కాడికి కావా? 30 కాడికా? 30 కాడికి అయితే అయితే అంటండి. చూడొచ్చు. ఎంతనా ఇవి? ఎర్రవి రెండు పోతులా ఇవి? రెండు ఎర్ర పోతులు. ఎంత?
20 చెప్పిన.
20 చెప్పినావు. లాస్ట్?
18 కడుగుతాను పెద్ద ఆయన.
పెద్ద అయిపో 18కి అడుగుతున్నారా? నువ్వు?
లాస్ట్ 19 వేసుకున్నా.
19 వేసుకున్నావు. రెండు పోతులే కదా?
రెండు మేకపోతే.
రెండు మేకపోతులు 19,000 ఫైనల్ రేట్ జోడి అయితే అవుతుందండి.
ఐదుదా?
రైట్ నా. ఎంత ఇవి రెండు మేకపోతులు? రెండు మేకపోతులు ఏం రేటా?
33 చెప్తున్నా.
ఈ రెండు, ఇది ఒకటే పెద్దదా సన్నది కదా?
రెండు కలిపి చెప్తాను.
రెండు కలిపి 33. ఇచ్చేది
వాళ్ళు 30కి అడుగుతున్నారు.
30?
30కి.
30కి అడుగుతున్నారు. నువ్వేం రేటు లాస్ట్?
అంటే 32,000.
32,000 లాస్ట్. 35,000 చెప్పినాడు పెద్ద అయిప. 32,000 లాస్ట్ అయితే చెప్తున్నారు. 32,000 జోడి మేకపోతు. ఏం రేట్ పెద్ద ఇవి? ఓ పెద్దయా,
ఓ
ఎట్లా చెప్తివా?
16.5తో చెప్తానప్పా.
16.5తో. ఎన్ని ఉన్నాయి ఇవి?
12.
12. అది పెద్దదే కానీ అదేనా?
అది కూడా దాంట్లోకే.
ఆహా, 16.5తో జత. ఏం రేటు కావచ్చా?
15తో అడుగుతున్నారు.
15తో అడుగుతున్నారా?
300 అయితే
ఇంకా 500 వేసి ఇస్తాను. అదండి 15,500 జత ఫైనల్ రేట్. అన్ని పోతులేనా ఇవి?
అన్నీ పోతులే.
అన్ని పోతులే. 15,500 రూపాయలు జోడి ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారండి జత. రైట్ పెద్ద. నువ్వు ఏం రేట్ ఇవి?
16.5 చెప్తానన్నా.
16.5తో చెప్తున్నావా? జత 16.5తో అయితే చెప్తున్నారండి. ఇచ్చేదినా?
15,000తో అడుగుతున్నా అన్న. 14.5తో అడుగుతున్నా, 15,000తో ఇస్తాను.
14.5తో అడుగుతున్నారు. అన్ని పోతులా ఇవి?
అన్నీ పోతాయి.
ఇంకా 15తో లాస్ట్ రేట్
ఫైనల్.
ఫైనల్ 15,000 ఫైనల్ ప్రైజ్ అయితే చెప్తున్నారండి. ఇంకా దానికన్నా లోపల ఏం కదా?
లేదు, 14.5తో అడుగుతున్నారు.
14తో అడుగుతున్నారా?
15 లోగా చెప్పంటే చెప్పలేదు. 15,000తో అయితే
అయిపోతాయా?
అయిపోతాయి.
ఎన్ని ఉన్నాయి?
29.
29. పెద్దవి పెద్ద మేకలా అన్నీ? ఎంత చెప్తున్నాను?
ఆయనేనా?
11,000తో 10 మేకలు అడిగారు కదా స్వామి. 11 మేకలు అడిగింటే
ఎట్లా చెప్పినారనా? ఏనా ఎంత చెప్తున్నావు?
ఏనా?
ఎంత చెప్తున్నా?
21,000 చెప్తాను అన్ని.
ఏది జత? జత 21,000 అయితే చెప్తున్నారండి. అన్ని మొత్తం కట్ట మీద పెద్ద మేకలు.
వరకు నీకు
నువ్వు ఎట్లా చెప్తున్నా? ఎంత చెప్తారా?
17.5తో చెప్పినాను.
17.5తో జత. మేకలా మరకలు? అన్నీ మేకలు.
మేకలు.
17,500 జోడి అయితే. ఎట్లా అడుగుతున్నావు, ఎట్లా ఇస్తారన్నా?
16.5తో అడుగుతున్నారు.
16.5తో అడుగుతున్నారా? మీరు ఇచ్చేది?
ఇచ్చేది నువ్వు అట్లా ఇట్లా ఇచ్చేది.
అట్లా ఇట్లా ఇచ్చేస్తారా? 17 కాటికి.
17,200 తక్కువ.
17,200.
నువ్వు రద్దు తక్కువ.
అవునులే, అవును. సరే, కట్ట ఏమన్నా పడుతుందా?
హైట్ లేవు.
హైట్ లేవా? నువ్వు ఎంతనా ఇవి?
లెక్కాచారం వరకు తెలియదు అనుకుంటా.
ఎట్లా చెప్తావా?
30,000 చెప్పిన జత.
30,000తో. పిల్లలు లేకుండానా?
పిల్లలు ఏంటి లేవు, ఏంటి లేవు.
ఇదే ఇట్లా ఇది కానీ దాంట్లోకేనా?
ఇది కూడా దాంట్లోకే.
అబ్బా. ఇచ్చేది
ఇదో మళ్ళా మాట్లాడితే ఇవి కూడా దాంట్లోకే.
అవి కానీ దాంట్లోకా?
ఏది ఇచ్చేదంటే 25, 26 వచ్చి ఇస్తామబ్బా.
25, 26. 25, 26.
ఆ పని పంపిస్తాం అంతే దాంట్లో
అయిపోయిన కానీ
దివాళి కాదు.
జీవాలు కాటికే. మేలేనే ఆఫర్, మంచి ఆఫర్. దసరా దీపావళి ఆఫరా అదే?
ఆఫరే ఆఫరే ఆఫర్ అయితే బ్రహ్మాండంగా పెట్టాము.
సరే. 26,000కి ఫైనల్ రేట్ కావచ్చు జత.
30,000 చెప్పినా 26 ఆ మధ్యలో ఇచ్చేస్తాము. మేపేకి మంచిని పంపిస్తాము.
సరే సరే, రైట్. నా ఎంతనా ఇవి మేకపోతులు?
23తో
23తోనా? జత 23తో అయితే చెప్తున్నారండి. ఏం రేటుకి అడుగుతున్నా, ఏం రేట్ ఇస్తారన్నా?
20,500తో అడుగుతాను.
20,500తో అడుగుతున్నారా? మీరు లాస్ట్
23.5 అని.
20?
3.5
మీరు చెప్పిండేది అంతే కదా?
25.5 చెప్పింది.
25.5 చెప్పినారా? 23.5కి లాస్ట్ ఇస్తారు. రైట్. నా ఏం రేట్ నా ఇవి?
స్వామి,
ఏం రేట్ పెద్దయా?
27 చెప్పినాను.
27 జత 27 చెప్పినారండి. 27,000 జోడీ అయితే చెప్తున్నారు, చూడొచ్చు. లాస్ట్ ఏం కావచ్చు పెద్దయా? లాస్ట్ ఏం రేటు కావచ్చా?
లాస్ట్ 26.5 ఇస్తే ఇస్తా.
26.5. 27.5 చెప్పిండేదా? రైట్ రైట్. 26.5 పెద్ద అయిపో చెప్పు. ఎంత నా నల్ల మేకపోతులు ఇవి?
24.5 చెప్పినావయ్యా.
24.5. చూడొచ్చు, 24.5 అయితే చెప్తున్నారట. అవునా అవునా, సికేఎస్ అన్న.
ఎట్లా అడుగుతున్నారన్నా? ఎంతకు అడుగుతున్నారు? 20,000తో. 24.5 చెప్తుంటే జత 20,000 జోడి అయితే అడుగుతున్నారు. దాదాపు ఒక 16 కేజీల వరకు మాంసం పడేది అయితే కనిపిస్తుంది.